Song లేకపోతే ఊపి రాదు.
అంతేగా అంతేగా.
సై
అట్లుంటది మనతోని.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఓ నవ్వు చాలు ఎన్నెన్నో వలలు వేస్తూ అల్లుకుంటుంది.
దంచుతా మంగమ్మ మనవడా. చారి గారు, అదేంటి చారి గారు? This is called పసుపు కాచ్ డాన్స్.
అవునా, నిజమా?
పర్లేదమ్మా, ఉండమ్మా అక్కడే. Welcome back to my channel Shanthi So ఇవాళ మేము మా ఆడపడుచు పెళ్లి చెప్పాను కదండి.
Srinivas.
సో లగ్నపత్రిక కూడా అయిపోయింది. ఇప్పుడు మేము పసుపు కొడుతున్నాం అనమాట. అంటే పెళ్లి పనులు మొదలెట్టడానికి నాంది పలకడానికి పసుపు కొడతామంటారు కదా. సో ఇవాళ మేము పసుపు కొడుతున్నామంట. సో ఆ పసుపుది చాలా సింపుల్గా అందరూ ఉన్న వాళ్ళతో, మా వాళ్ళతో, మా ఫ్యామిలీతోనే చేసుకోవాలి అని చెప్పి నిర్ణయించుకొని సింపుల్గా ఇంట్లో ఇంట్లోనే చేసుకుంటున్నాము. ఇప్పుడు మా వాళ్ళందరూ, మా అత్తయ్య గారు, మా చిన్నత్తయ్య గారు, వాళ్ళందరూ అందరం వచ్చారు. అందరం ఇప్పుడే ఈ పసుపు కొట్టే కార్యక్రమం చేసుకొని నెక్స్ట్ రేపటి నుంచి మా పెళ్లి షాపింగ్లు ఏంటి అవన్నీ రేపటి నుంచి మొదలు పెడదామని. సో ఇప్పుడు పసుపు కొట్టే కార్యక్రమం మొదలు పెట్టేద్దాం. Let's go into the vlog.
సాయ్.
అట్లుంటది మనతోని.
సో ఇదిగో రోకళ్ళు రోళ్ళు అన్నీ ఇప్పుడే రెడీ చేసేసుకున్నాం అనమాట. కొంచెం లేట్ అయింది అన్నీ రెడీ చేసుకునేప్పటికీ, కానీ అన్నీ పర్ఫెక్ట్గా పద్ధతిగా చెప్పా కదా, పద్ధతిగా చేయాలి అని చెప్పేసి అన్నీ నీట్గా అన్నీ రెడీ చేసుకొని ప్రస్తుతం ఇప్పుడు పసుపు కొట్టడం స్టార్ట్ చేస్తాం. అంటే పెళ్లి పనులకి ఆరంభం పసుపు కొట్టడం అంటారు కదా. సో అందరూ ముత్తైదులతో అంతా ఇది ఉండి మా ఫ్యామిలీ వరకే, ఇంకా ఎవరిని బయట యాక్చువల్లీ పిలవలేదు. సో టైం లేక పిలవలేదు అనమాట. అంటే అప్పటికప్పుడు అనుకున్నాం లాస్ట్ మూమెంట్లో ఇవాళ మంచి రోజు, చాలా మంచి రోజు అని డిసైడ్ చేసేసుకొని ఇలా మొదలు పెట్టాము. మా వాళ్ళందరూ వచ్చి ఇప్పుడే కొంచెం ఉన్న దాంట్లో సింపుల్గా ఉన్న దాంట్లో హ్యాపీగా చేసుకోవాలి అని చెప్పేసి ఇది ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు పసుపు కొట్టడం స్టార్ట్ చేసేద్దాము. పసుపు కొమ్మలు మూడు సార్లు మూడు గుప్పెళ్ళు వేయండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వేయండి.
సాంగ్ లేకపోతే ఊపి రాదు.
అంతేగా అంతేగా.
ఏం చేస్తున్నావు మమ్మీ?
వచ్చేసాడు.
ఓ నవ్వు చాలు ఎన్నెన్నో వలలు వేస్తూ అల్లుకుంటుంది.
మెత్తగా అయిపోయిందంట. చిన్న చిన్న ముక్కలు ఇప్పుడు మిక్సీలో వేసుకొద్దాం వదిన, తర్వాత లాస్ట్కి పసుపు అయిపోయిందని చెప్దాం. దగ్గరగా చూడండి, పసుపు మెత్తగా దంచేసి. ఇంత ఫైన్ గా ఎవరు పేస్ట్
చూడండి, this is called పసుపు కొట్టడం.
అవునా, నిజమా?
This is called పసుపు కొట్టడం.
అయ్యమ్మ
కొడలేని అత్త గుణవంతురాలు. ఆహు ఆహు కోడళ్ళ కోడల కొడుకు పెళ్ళమ్మా ఏమమ్మా, పచ్చి పాల మీద మిగడేదమ్మా, వేడి పాల మీద వెన్న ఏదమ్మా. ఏమండి సాంగ్ విన్నారా? దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు దంచవే.
ఒడ్లు దంచవే.
ఏమైంది?
ఇలా పెట్టు పెట్టు, నువ్వు కూడా పెట్టొద్దురా.
నీది కూడా అయిపోయింది. నేను అదే అయిపోయింది అనుకున్నాను. తాళి బొట్టు కట్టినా నువ్వే.
ఏ కట్టినా నువ్వే దంచుతా మంగమ్మ మనవడా వడ్లు దంచుతా. ఇప్పుడు చూడండి, ఏ మాది పౌడర్ అయింది చూసారా?
మాదే ఎక్కువ ఫైన్. ఇదిగో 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 మాది
లోపల
ఏందది?
పౌడర్.
ఏం పౌడర్ అది?
పౌడర్, పసుపు పౌడర్.
అత్తయ్య మీరు చూడండి ఎవరిది పౌడర్ అయిందో చెప్పండి, న్యాయంగా చెప్పండి, ఏది పౌడర్ ఉంది?
జల్లెడ జల్లెడ తీసుకురాపో, జల్లిద్దాం.
అవునండి, మా పౌడర్ కలర్, మా పౌడర్ కలర్
నేను అదే
రోజా పువ్వు, రోజా పువ్వు పడి ఉంటుంది అయితే.
రోజా పువ్వు అంటది.
ఆ
రాసి ఒక ఒక న్యూస్ పేపర్ ఒకటి జల్లెడ.
నాన్న ఇంకో గిన్నె తీసుకురండి.
రెడ్ కలర్ వచ్చింది వాళ్ళని చూసావా?
కుంకుమ, కుంకుమ
భలే కొట్టారే
కదా, అదే ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ మధ్య ఈ మధ్య నా సీరియల్స్ లో చాలా వాటిలో పసుపు కొట్టే సీన్స్ వచ్చాయి. మామూలుగా ఇది ఇట్లా వచ్చేది కాదు నాకు.
అదే
నాకు నా ఎక్స్పీరియన్స్
జల్లెడ ఏమైంది?
ఇదిగో
ఇదే
ఇంకా ఆపండి, నా ఎక్స్పీరియన్స్ ఎలా
ఆ కలర్ ఉంటే కామన్, అది మామూలు.
అదే మ్యాజిక్.
మీది స్పెషల్.
నన్ను మా నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు అనమాట. మా వాళ్ళు అందరూ కలిపి మాట్లాడుతున్నారు.
మాది ఎందుకు కలర్ కలర్ కాదమ్మా ఇది.
ఏంటి మీరు కలరు? మీ పసుపు
కలర్
కలర్
మీ పసుపు మీద కలరు. ఇప్పుడు దీని మీద రీసెర్చ్ చేద్దామని అనుకుంటున్నాం మేము. మీ పసుపు ఎందుకు కలర్ మారింది అంటే కుంకుమ కూడా అందులో వేసేసారు అనమాట.
కాదు,
మేము మీకంటే నీట్గా చేసాం అసలు.
ఇదిగో ఇదంతా పసుపు పొడి. అది పసుపు పొడి లాగా అయితే కనపడట్లేదు. అలా కామన్, ఇది గొప్ప.
ఇది రోల్ రోల్ ఏదో డిఫరెన్స్ ఉంది.
అమ్మా అసలు కాదు
అన్ని పసుపు కొమ్మలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
కాదంట, వాళ్ళు కొట్టిన పసుపు కుంకుమ పడిందని ఒప్పుకోవట్లేదు. రోజు ఏదో డిఫరెన్స్ ఉందంట, ఒప్పుకోవట్లేదు చూసారా?
అది మా పసుపే.
వాసన మీ పసుపా? అంటే
మా పసుపు
కలర్ డిఫరెన్స్ చక్కగా తెలుస్తుంది అనమాట ఎంత మందిలో.
చూసారా, మిక్సీ వేయకుండా పొడి ఫైన్ పౌడర్ కొట్టాం మనం.
ఇది కూడా జల్లిస్తే అదే పౌడర్ వస్తుంది. ఇది కూడా జల్లించి చూడండి, అదే పౌడర్.
వద్దులేండి, దయచేసి మమ్మల్ని మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకండి చారీ గారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
చారీ గారు, అదేంటి చారీ గారు?
కలర్ డిఫరెంట్ ఉంది.
అక్క
ఇది పసుపు రావు గారు,
గంధం గంధం కలర్ లా ఉంది.
ఇది పసుపు రావు గారు.
ఇది పసుపా? ఇది పసుపా?
ఆంటీ మనకి దీని లోపలిది పడ్డది, అందుకే కలర్ చేంజ్ అయింది.
ఇదిగో మా చేతులే సాక్ష్యం, మేము పసుపు కొట్టాము చూడండి.
ఏంటది? మేము కూడా మేము కూడా పసుపు రాసుకున్నాం చేతులకి, మాకు మాకు మేము కొట్టాం.
మీరు రాసుకున్నారు, మేము కొడితే వచ్చింది కలర్.
ఆ.
ఇది మాది
ఏ? కదా, ఆహా, చూసారా, ఈ ధనియాల పొడిలా ఉందంట.
ఇదిగో చూసారా, సేమ్ సేమ్ చూసారా పోయిందో.
ఏంటది?
మాది ఇది.
ఇంతకంటే ఇంతకంటే
మేము పసుపు కొట్టామనడానికి ఇంతకన్నా ఏం సాక్ష్యం కావాలి?
కాదు, మీరు చెప్పండి, ఇందులో ఏది పసుపు?
ఇదిగో ఈ చెయ్యి సాక్ష్యం.
పసుపు పసుపే.
పసుపు.
కళ్ళజోడు తీసి మాట్లాడండి.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇది నేను కొట్టిన పసుపు. ఇది ఎలా ఉంది కలర్ చూడు. కాకపోతే కొంచెం నీళ్ళు, చెమట కష్టార్జితం కదా, నీళ్ళు పడ్డాయి. కష్టార్జితం కదా, నీళ్ళు పడ్డాయి.
కొన్న పసుపు కదా ఇది.
అది కొన్న పసుపు.
ఇది మేము కొట్టాం కష్టపడి, ఇప్పుడు పౌడర్ చేసాం. ఇప్పుడు నో మిక్సీ యూజ్డ్. కాదంట, ధనియాల పొడిలా ఉందంట అత్తయ్య చెప్తున్నారు.
సార్ నాలుగు ఇడ్లీలు ఇస్తాం, మేము నంచుకొని తినేస్తాం.
తిన్నానా?
ఆహా.
ఏ ఎంత అసలు కారపొడి వేసేసుకుని తినేసేది పసుపు.
చూసారా, మేము కష్టపడి మిక్సీ కూడా వాడకుండా చక్కగా ఆర్గానిక్గా ఓన్లీ రోల్లోనే కొట్టిన పసుపు చూడండి ఎంత బాగుందో. అంటే ఇది మా వాళ్ళు ట్రై చేశారు, కానీ ఇది ధనియాల పొడి అయింది, పసుపు అవ్వలేదు అనమాట. అది కొంతమంది వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి ఉంటుంది, మేము మాత్రం పసుపే వేసాము. ధనియాల పొడి నేను అనలేదండి, మీ అక్కయ్య గారు అన్నారండి. నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారీ గారు. చారీ గారు నాకు తెలియదండి, దీనికి నేను పేరు పెట్టలేదండి.
కంటిన్యూ చేయండి రావు గారు, ఏం చేస్తాం.
Thank you వదినా.
పడుతున్నా వదినా, నువ్వు పడక్కర్లేదు.
నేనే పడదాం అనుకున్నాను, ఛాన్స్ ఇవ్వట్లేదు నాకు.
పర్లేదమ్మా, ఉండమ్మా అక్కడే, పర్లేదమ్మా.
ఎప్పుడు లేవాలి మరి?
పర్లేదులే, ఇప్పుడు దండం పెట్టు.
ఇది మళ్ళీ అది చే-
పర్లేదు, చెయ్యి లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకో. కూర్చో కూర్చో. నేను అందరికీ పెట్టా కదా, నాకు ఎవరైనా కాళ్ళకి దండం పెట్టుకుంటే మళ్ళీ వంచి మరీ పెట్టించుకుంటున్నా. సో మా పసుపు ఫంక్షన్ ఇట్లా జరిగిందండి. పసుపు ఫంక్షన్ నుంచి పసుపు కొట్టే ఫంక్షన్, ఇంకా హల్దీ పసుపు ఫంక్షన్ అది వేరు. సో పసుపు కొట్టే ఫంక్షన్ చాలా సందడి సందడిగా. ఇప్పుడు కూడా చూసారా, నేను మాట్లాడుతున్నాను, ఒక్కళ్ళు కూడా కామ్గా ఉండట్లేదు. నా మైక్ ఇక్కడ ఉంది కాబట్టి నా అదృశ్య
అది అవదమ్మా.
ఆగండి, దయచేసి నాకు కొంచెం అవకాశం ఇవ్వండి, మాట్లాడే అవకాశం.
రికార్డ్ రికార్డ్ అవుతుంది.
సరే చూసారా, ఇంత చెప్తున్నా కూడా మా వాళ్ళు ఎక్కడ ఆగట్లేదు. అక్కడ అక్కడ ఒక మెషిన్ ఉంది, ఆ మెషిన్ అస్సలు ఆగట్లేదు. అత్త రా ముందుగా, చీకట్లో ఎందుకు దాక్కున్నావు రా. సో అక్కడ మెషిన్ అస్సలు ఆగట్లేదు. సో ఇలా జరిగింది, ఇంత సందడిగానే ఉంది. ఇప్పుడు ఇంకా దీని తర్వాత కూడా కాసేపు సందడి సందడిగానే ఉంటుంది కానీ బట్ ఇది మా పసుపు కొట్టే ఫంక్షన్ అనమాట. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tune, please do like, share and subscribe. Shanthi Srinivas.
Shanti Srinivas.
Bye.